Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీకి వంగవీటి రాధ రాజీనామా. వంగవీటి రాధాకృష్ణ తీవ్ర నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయబోతున్నట్లు ప్రచారం నడుస్తోంది. పార్టీలో కనీస గుర్తింపు దక్కకపోవడంపై ఆయన ఆవేదనతో ఉన్నట్లు సమాచారం. ఈ సార్వత్రిక ఎన్నికలలో ఆయన టికెట్ ఆశించలేదు. కూటమికి మద్దతుగా ప్రచారం చేశారు. కూటమి అధికారంలోకి రావడంతో తప్పకుండా తనకు నామినేటెడ్ పదవి దక్కుతుందని భావించారు. ముఖ్యంగా ఎమ్మెల్సీ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. కీలకమైన నామినేటెడ్ పోస్టుల భర్తీ పూర్తయింది. ఎమ్మెల్యేల కోటా కింద ఎమ్మెల్సీ పదవుల ఎంపిక కూడా జరిగిపోయింది. కానీ రాధాకృష్ణకు ఎటువంటి అవకాశం దొరకలేదు. దీంతో తీవ్ర ఆవేదనతో ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉంటే ఇప్పటికే కీలక పదవులు అనుభవించేవారు రాధాకృష్ణ. 2019 ఎన్నికలలో మచిలీపట్నం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాలని జగన్మోహన్ రెడ్డి సూచించారు. కానీ రాధాకృష్ణ తాను విజయవాడ నగరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని పట్టుబట్టారు. అయితే వివిధ సమీకరణాలలో భాగంగా రాధాకృష్ణను నచ్చజెప్పే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆవేశంగా ఆయన నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ పార్టీకి 2019 ఎన్నికలలో మద్దతుగా ప్రచారం చేశారు. పార్టీ ఓడిపోవడంతో రాధాకృష్ణకు అవకాశం లేకుండా పోయింది. 5 ఏళ్ల పాటు టీడీపీలో కొనసాగాల్సి వచ్చింది. అయితే గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో kodali nani, vallabhaneni vamsi హవా నడిచింది. ఆ ఇద్దరికి వంగవీటి రాధాకృష్ణ సన్నిహితుడు. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు వారు ప్రయత్నించారు. చాలా రకాలుగా ఒత్తిడి చేశారు. జగన్మోహన్ రెడ్డి వద్ద సుపరిచిత స్థానం ఇప్పిస్తామని కూడా చెప్పుకొచ్చారు. కానీ రాధాకృష్ణ మాత్రం తెలుగుదేశం పార్టీలోనే కొనసాగారు. లోకేష్ నాయకత్వాన్ని సమర్థిస్తూ వచ్చారు. ఈ ఎన్నికలలో కూటమి గెలుపు కోసం అహోరాత్రులు శ్రమించారు. కానీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆయనకు ఎటువంటి అవకాశం లేకుండా పోయింది. అయితే వంగవీటి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెబితే ఇతర పార్టీలలో చేరే అవకాశం లేదు. అయితే ఆయన ఇప్పటికిప్పుడు కఠిన నిర్ణయం తీసుకుంటారని ఎక్కువ మంది భావించడం లేదు. గతంలో కూడా క్షణిక ఆవేశంతో తీసుకున్న నిర్ణయాలతో ఆయన మూల్యం చెల్లించుకున్నారు. 2004లో తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టారు. గత 20 ఏళ్లుగా ఆయన పదవులకు దూరంగా ఉన్నారు. ఇప్పటికే రాధాకృష్ణకు చంద్రబాబుతో పాటు లోకేష్ హామీ ఇచ్చారు. తప్పకుండా రాధాకృష్ణకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారని టీడీపీ వర్గాలలో ప్రచారం ఉంది. మరి వంగవీటి రాధాకృష్ణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.